కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు స్థానిక ఎంపీ గారికి మరియు వేదిక నాలుగు పెద్దలకు, ముందున్నటువంటి కూటమి నాయకులకు, అభిమానులకు, ఈ ప్రాంత రైతాంగానికి, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కోటిపల్లి నుండి నరసాపురం రైల్వే లైన్ ఇది ఎప్పుడో ప్రారంభించడం జరిగింది. అయితే రైతుల యొక్క అబ్జెక్షన్స్ వల్ల ఈ వర్క్ పెండింగ్ పట్టడం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవని ఈ సందర్భంగా మాకు అర్థమవుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి